థైరాయిడ్ గడ్డలు వచ్చిన తర్వాత ఎలాంటి పరీక్షలు చేస్తారు డాక్టర్ గారు?
థైరాయిడ్ గడ్డలు అనేటివి మనకి థైరాయిడ్ గడ్డలు వచ్చాక స్కాన్ని బట్టి థైరాయిడ్ గడ్డలకి పలు రకాలుగా దాన్ని కేటగరైజ్ చేస్తాం. Grade 1, grade 2, grade 3, grade 4, grade 5 అని స్కాన్ని బట్టి. అట్లే సూది పరీక్ష చేసి దాంట్లో నుంచి రసం తీసుకొని ఆ రసాన్ని మైక్రోస్కోప్ కింద పెట్టి చూసినప్పుడు కూడా దానికి ఒక గ్రేడింగ్ ఇస్తారు. ఒకటో గ్రేడా, రెండో గ్రేడా అన్నట్టు 5 గ్రేడ్ల వరకు ఇస్తారు. వీటిల్లో 1, 2 గ్రేడ్లు ఉన్న థైరాయిడ్ గడ్డల్ని మనం ఏం చేయము. వాటిని ప్రతి 6 నెలలకు ఒకసారి, జస్ట్ 6 నెలలకు ఒకసారి కానీ 3 నెలలకు ఒకసారి, సంవత్సరానికి మీ వీలుని బట్టి స్కాన్ రెగ్యులర్గా సూది పరీక్షలు, అల్ట్రాసౌండ్లు రిపీటెడ్గా చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ మూడో గ్రేడు, నాలుగో గ్రేడ్ ఉంటే ఖచ్చితంగా సర్జరీ, ఆ గడ్డ వరకు రిమూవ్ చేసుకోవాల్సి వస్తుంది. ఐదో గ్రేడ్ ఉంటే ఇంకా 100% అది ఫర్దర్గా కొంచెం పెద్ద స్కాన్ చేసి మొత్తం థైరాయిడ్ గ్రంథి తీయాలా, ఒక హాఫ్ థైరాయిడ్ గ్రంథి తీస్తే తెలిసిపోతుంది అనేది మనకు అర్థమవుతుంది. సో థైరాయిడ్ గడ్డలు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతి 6 నెలలకి ఈ 3 పరీక్షలు అనేవి చేయించుకోవాలి. థైరాయిడ్ స్కాను, సూది పరీక్ష, థైరాయిడ్ బ్లడ్ టెస్ట్. వీటిలో గ్రేడింగ్ బట్టి గ్రేడ్ 1, గ్రేడ్ 2 అయితే ఏం చెయ్యము. వాటిని రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటే సరిపోతుంది.